నేను హృదయ రంగంలో ఉన్నప్పుడు అవధూత గుణగణాలు గల మహాత్ములను కనీసం వారానికి మూడుసార్లు చూసేవాడిని. తాను చూసిన కాంతి వలన లేదా తాను పొందిన స్థితి వలన ఒక్కోసారి వ్యక్తి ఆకర్షితుడై దానివల్ల ప్రభావం పొందుతాడు. దాని నుండి వేరుపడడానికి ఇష్టపడడు, అందులోనే మునిగి ఉంటాడు. ప్రగతిలో ఏ దశలోనైనా ఇట్లా సంభవించవచ్చును. అవధూతైన మహాత్ముడు ప్రాణాహుతి ప్రసారం చేస్తే తనలో ఉండేదంతా ప్రసారం చేయవలసి ఉంటుంది. ఫలితంగా అభ్యాసి కూడా అవధూతగా అయిపోతాడు. మన సహజ మార్గ విధానంలో మొదటి నుండి మనం ప్రతి దానిలోనూ సమత సాధించడానికి పూనుకుంటాం. కాబట్టి అవధూత గతికి మన పద్ధతిలో స్థానం లేదు. పైగా ఈ అవధూత స్థితి శుద్ధి చేయబడిన అస్వాభావికత కాబట్టి దీనిని సహజ మార్గ విధానంలోనికి రానివ్వదు. హృదయ రంగంలో నా యాత్ర ముగిసిన తరువాత నేను సూక్ష్మస్థితిని చేరినాను. గృహస్థులు, విముక్తులైన మహాత్ములు నాలో సూక్ష్మతర స్థితులు కల్పించడం నేను గమనించేవాడిని. నా ఇప్పటి స్థితికి నేను చేరే వరకు ఇది కొనసాగింది.